నిజంగా చెబుతున్నానండి, ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా ఇక్కడ ఉంటున్నటువంటి స్టెఫన్ చూడండి, ఒక నిండు యవనస్తుడు. ఆయనకి ఉండవంటారా కోరికలు? ఆయనకి స్నేహితులతో ఉండాలన్న ఆలోచన ఉండదా? ఆయన కూడా అంత చక్కగా అతనికి వస్తున్నటువంటి కోరికలు తీర్చుకోవాలనుకునే ఆలోచన ఉంటుంది. ఎవరైనా ఆయన మీద తిరగబడితే తిరగబడి కొట్టాలన్న కసి కూడా ఆ యవనస్తుడికి ఉంటుంది. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భం చూడగలిగితే ఆ యవనస్తుడు మాట్లాడితే ఎన్నో చెప్పాడండి, చెప్పాడు చెప్పాడు చెప్పాడు. ఎంత చెప్పినా మూర్ఖ స్వభావంతో సమాజం వినబోయేటప్పటికీ మాట్లాడుతున్న మాట్లాడే తెలుసా? 51, ముస్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యముకు లోపరచిన వారులారా, మీ పితరుల వల్లే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. చూసారా ఏం చేస్తున్నారట వీళ్ళు? పరిశుద్ధాత్మని ఎదిరిస్తున్నారంట, పరిశుద్ధాత్మని ఎదిరిస్తున్నారట. మీరు ఎప్పుడైనా ఆలోచించారు ఈ మాట? పరిశుద్ధాత్మని ఎదిరించడం అంటే ఒక వ్యక్తిగా మీ ముందు వచ్చి మీరు ఆయనకి ఎదురుగా నిలబడతా ఉండంటే ఆయన పక్కకు తోసేసి మీరు అనుకున్న ప్లేసులకి వెళ్ళిపోయే తత్వంలాగా ఉండదు. పరిశుద్ధాత్మ నీ కంటికి కనిపిస్తాడా? మరి ఎలా ఎదిరిస్తారు? ఆనాడు వాళ్ళకి కూడా పరిశుద్ధాత్ముడు కనిపించలేదు, మరి ఎలా ఎదిరించారు? ఎలా ఎదిరించారంటే అక్కడే చెబుతున్నాడు కదా, ఏమని చెప్పాడు అక్కడ? ముస్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచిన వారులారా, మీ పితరుల వారే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. దేవుని మాటలు నీ బ్రతుకును మార్చడానికి నీ చెవికి వినబడుతున్నాయంటే, నీ హృదయాన్ని పొడుస్తున్నాయంటే అర్థమేంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు నిన్ను పాపం వైపు ఒప్పింపజేస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో ఉన్నటువంటి చీకటి కోణాన్ని నీ కంటి ముందు పెడుతున్నాడు. నీ జీవితంలో ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచన మానుకుని పరిశుద్ధతగా బ్రతికి నిత్య జీవాన్ని పొందుకోవాలనుకుని దేవుని మాటలు నీకు వినిపిస్తూ ఉంటుంటాడు. ఈ వినిపిస్తున్నటువంటి మాటలు నాకెందుకులే అనుకున్నట్టుగా నువ్వు విచ్చలవిడిగా దాన్ని పక్కన పెట్టి నీ నచ్చినట్టుగా నువ్వు ఒకవేళ ఉంటుంటే ఏం చేసినట్టు తెలుసా? పరిశుద్ధాత్ముడిని ఎదిరించినట్టట మనం. నేను అడుగుతున్నాను, ఈ ప్రాంగణంలో ఎంతమంది ఉన్నారు అలాగా? ఎంతమంది ఉన్నారు? దేవుని మాటలు విని నిజమే నా బ్రతుకులో ఉన్నటువంటి ఆ చీకటిని దేవుడు చూపిస్తున్నాడు, మార్చుకోవాలనుకునే ఆలోచన ఉందా? లేదంటే ఆ సభ పెడతారులే, ఎప్పుడు కూడా మేము వెళ్ళి వస్తూ ఉంటుంటాము, కామనే ఇది అనుకున్నట్టుగా మరలా వచ్చి వినేసి వెళ్ళిపోతున్నారా? నిజంగా చెబుతున్నానమ్మా, మన జీవితాల్లో దేవుడు అవకాశాలు అస్తమాలకి ఇవ్వడం. దేవుడు ఇస్తున్నటువంటి అవకాశాలు వినియోగించుకోకపోతే గుండెలు కొట్టుకుని ఏడ్చినా మరలా ఆ అవకాశం మన దగ్గరికి రాదు. జ్ఞాపకం ఉంచుకోండి. ఒక నిండు యవనస్తుడిగా ఉంటున్నటువంటి ఈ యవనస్తుడు నిండు సభలో మాట్లాడుతున్నాడు. ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు తెలుసా? ఇశ్రాయేలీయుల ప్రజల్లో చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు, ధర్మశాస్త్ర ఉపదేశకులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, చాలా మంది డబ్బుతో కూడినటువంటి ధనవంతులు ఉన్నారు. ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ మధ్యన కనీసం వెనకడుగు వేయకుండా ధైర్యంతో మాట్లాడుతున్నాడు. వాళ్ళు కొడతారన్న భయం లేదు, వారు తిడతారన్న భయం లేదు, ఏ విషయంలోనూ ఎవరైనా ఆయన ఏమైనా చేస్తారన్న భయం కొంచెం కూడా లేదు. ధైర్యంగా నిలబడి మాట్లాడుతున్నాడు. ధైర్యం గల మాట్లాడడానికి గల కారణం ఒకటే, నేను చచ్చిపోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళు మార్పు వస్తే చాలన్న తాపత్రయం తప్ప ఏం కాదండి. చూడండి యవనస్తుడి ఆలోచనలు ఎలాగున్నాయో. మనలో ఉంటున్నటువంటి ఆ విధానం, అక్కడ ఉంటున్నటువంటి ఆ స్టెఫను జీవితాన్ని మనం చూడగలిగితే, ఇప్పుడు ఉంటున్నటువంటి యవనస్తుల జీవితాల్లో దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఆ స్వభావం యవనస్తుడైన ఆ స్టెఫనుతో పోల్చుకుంటే ఏ మాత్రమైన కొసన కొంచెం కూడా ఉండదండి మనకి. ఎంత రగిలిపోతున్నాడో. ఆకితనంగా కుటుంబ బాధ్యతలు భుజాల మీద పెట్టుకోవాల్సిన పని లేదు. చక్కగా తల్లిదండ్రులు చెప్పినటువంటి ప్రకారంగా ఏదో గడిపేసుకుని ఎంజాయ్ చేసి బ్రతికేయచ్చు. అలాంటి వాడు నిండు సభలో నిలబడి తన ప్రాణాన్ని తీసేస్తారన్న విషయాన్ని కూడా లెక్క పట్టించుకోకుండా దేవుడి గురించి తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి సమాజం మధ్యకొచ్చి నిలబడి మాట్లాడుతాడంటే అర్థమేంటో తెలుసా? తన జీవితంలో చనిపోయినా పర్వాలేదు, ఎదుటివాడు మారాలి, నా దేవుడు నా గురించి ఈ తన కుమారుడు పంపించి చంపుకున్నాడు, ఆయన గురించి ఏదో చెయ్యాలన్న తపన. ఇలాంటి యవనస్తులు చాలా తక్కువ అరుదుగా ఉంటుంటారు. ప్రాంతానికి ఒక్కొక్కరిని ఇద్దరినో చూస్తుంటాం. ఈ చిన్న లాంటి వాళ్ళని ఎక్కడికైనా ఏదైనా ప్రాంతాలు వెళ్తుంటే అలాంటి పిల్లల్ని చూస్తూ ఉంటుంటామండి. ఎందుకు దేవుని మాటలు వినిపించాలని తాపత్రయం అంటే, దేవుని మాటలు వింటే వారు బాగుపడతారు, బాగుపడితే సమాజం బాగుపడుతుంది, సమాజం బాగుపడితే ఎదుటి వ్యక్తులు గొప్పగా చెప్పుకుంటారు, సమాజమే బాగోకపోతే దేవుడు బాధపడతాడన్న తపన వారిలో ఉంటుంది.